హాయ్ అండి అందరికీ. సో ఫ్రెండ్స్ చూడండి, నేనైతే చేపలు తీసుకున్నాను. చేపలు ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారా? ఏమీ లేదు, అదైతే తర్వాత చెప్తాను. సో ఈ చేపలని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే ఈ చేపలను అయితే మెత్తన పార్లు అంటాము. సో మీరు ఏమంటారో కామెంట్ చేయండి, ఏంటి ఓకేనా? సో ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేనైతే చేపలు ఫ్రై చేయబోతున్నాను. సో నేనైతే చేపల ఫ్రై ఎలా చేస్తున్నా మీరు కూడా చూడండి. సో నేనైతే అంటే మేము ఎప్పుడు ఎలా చేసుకుంటామో చూపిస్తాను ఈ వీడియోలోనే. సో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటట్టు అయితే నేను చేస్తాను. సో మీరు కూడా చూడండి, చూసి అయితే నేర్చుకోండి కూడా నేర్చుకోండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా, ఏంటి ఓకేనా? సో చేపల ఫ్రై ఎలా చేస్తానో ఒక లుక్ వేయండి మీరు అందరూ. సో ఫ్రెండ్స్ చేపలు అయితే నేనైతే శుభ్రంగా కడిగి అయితే తీసుకున్నాను. సో ఇలాగ తీసుకోవాలి ముందైతే. సో చూడండి, నేనైతే చక్కగా కట్ చేసుకున్నాను. బాగా ఇలా కట్ చేసుకుంటే మనం పెట్టే మసాలా అయితే చక్కగా చేపకైతే బాగా అంటుకుంటుంది. సో నేనైతే బాగా క్లీన్ చేసి తీసుకున్నాను. సో వాటర్ లేకుండా తీసుకోవాలి. సో ఫ్రెండ్స్ చేపలను అయితే పక్కన పెట్టుకోవాలి. సో చేపల కోసం అయితే మనం ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. సో మసాలా కోసం అయితే కొంచెం కారం, ఇంకా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం ఇది జీలకర్ర పౌడర్, కొంచెం జీలకర్ర పౌడర్, ఇంకా ఫ్రీ చేపలు ఫ్రై మసాలా అమ్ముతారు. సో సో ఫ్రెండ్స్ చేపలు ఫ్రై మసాలా అమ్ముతారు. సో అది కొంచెం తీసుకోవాలి, కొంచెం చేపలు ఫ్రై మసాలా, ఇంకా కొంచెం ధనియాల పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ కూడా తీసుకోవాలి. ఇంకా నేనైతే అల్లం పేస్ట్ వేయలేదు. సో మీ ఇష్టం, మీరు అంటే నేను ఎప్పుడు అల్లం పేస్ట్ వేయను, మీరు అల్లం పేస్ట్ వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే కొంచెం అల్లం పేస్ట్ వేస్తే చేపల స్మెల్ రాకుండా ఉంటుంది. సో నేను అంటే నాకు ప్రజెంట్ అల్లం పేస్ట్ లేదు ఇంట్లోని, సో అందుకని నేనైతే అల్లం పేస్ట్ వేయలేదు. సో మీరు వేసుకోవచ్చు అల్లం పేస్టు. ఇంకా కొంచెం ఫుడ్ కలర్, సో అది మీ చాయిస్, మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నాను, అంటే చేపలు కొంచెం ఫ్రై చేసినప్పుడు బాగా కనిపిస్తాయి కదా. సో కొంచెం ఫుడ్ కలర్, సో కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాక కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవాలి దీంట్లోని. కొంచెం నిమ్మకాయ అంటే నిమ్మకాయ వేస్తే ఇంకా టేస్టీగా కని ఉంటుంది కదా. సో కొంచెం నిమ్మకాయ, ఇంకా దీంట్లోనైతే కొంచెం ఎక్కువగా ఆయిల్ తీసుకోకండి, కొంచెం ఆయిల్.
సో ఇవన్నీ శుభ్రం బాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకుంటే ఇలా మసాలా ముద్ద అయితే తయారవుతుంది. సో ఈ మసాలా ముద్ద అయితే మనమైతే చేపలకి బాగా పట్టించుకోవాలి. సో చేపలు అయితే తీసుకున్నాను. సో ఈ చేపలు అయితే దీంట్లో వేసుకొని సో ట్రై చేయండి, చేపలు ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. సో ఎప్పుడు బయట కొనుక్కోవడమే కాకుండా ఇంట్లో కూడా ట్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో చేపలకైతే ఇలాగ బాగా పట్టించుకోవాలి మసాలా ముద్ద అయితే. సో ఎప్పుడు చేపలే, నేనైతే ఎప్పుడు చేపల పులుసే వండుతాను, ఎప్పుడు చేపల ఫ్రై అంతగా చేయను. ఎప్పుడు తెచ్చినా ఎప్పుడు చేపలు తీసుకొచ్చినా సరే పులుసే ఆప్షన్ వస్తుంది, చేపల ఫ్రై అంతగా చేయను. ఎప్పుడో ఒకసారి చేపల ఫ్రై చేస్తాను. సో ఈరోజు అయితే చేప, కానీ ఇవైతే మాత్రం చేపల పులుసు కంటే చేపల ఫ్రైకి ఈ చేపలు అయితే బాగుంటాయి. సో అందుకని నేను ఫ్రై చేస్తున్నాను. చేపలు ఫ్రై చేసుకొని రసం చేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్గా అనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. సో అన్నంతో కాకుండా మామూలుగా కూడా తినవచ్చు. ఈవినింగ్ టైంలో వేడివేడిగా చేపల ఫ్రై తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. సో మొత్తం పట్టించేసుకోవాలి శుభ్రంగా, దీనికి మొత్తం చేపలకి అంటేటట్టు బాగా పట్టించుకోవాలి. సో మీరు మీకు చేపల ఫ్రై ఇష్టమో చేపల పులుసు ఇష్టమో కామెంట్ చేయండి. మీరు నాకైతే మాత్రం ఎక్కువగా అయితే చేపల ఫ్రై కంటే చేపల పులుసు అంటేనే ఇష్టం నాకు. సో అంటే నాకు టేస్ట్గా అయితే చేపల పులుసే నచ్చుతుంది, చేపల ఫ్రై నచ్చదు. సో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఇవైతే మా అన్నయ్య అయితే తీసుకుని వచ్చాడు. సో ఇవైతే మేమైతే మెత్తని పార్లు అంటాము, మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. సో చూడండి ఫ్రెండ్స్, బాగా అయితే చేపలకైతే బాగా పట్టిస్తాను మసాలా అయితే. సో ఇలాగైతే ఇలా బాగా పట్టించుకొని అయితే సో ఇదంతా చేపలకు పట్టడానికి అయితే ఒక ఒక అరగంట అరగంట సేపు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చేపలు అయితే బాగా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి ఇలా పట్టించుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మూత పెట్టేసి. పట్టించుకొని మసాలా అయితే చూడండి బాగా పట్టిస్తాను చేపలకైతే. సో ఇలా చేపలకి పట్టించేసాక ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. సో మూత పెట్టేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీరు ఇలాగ రెడీ చేసుకొని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా మీరు వన్ డే తర్వాత కూడా వండుకోవచ్చు. సో నేనైతే తర్వాత వండేస్తాను కాబట్టి ఒక అరగంట సేపు ఉంచుతాను. సో మీరు నచ్చితే వన్ అవర్ ఉంచినా పర్లేదు, ఇంకా టేస్ట్గా అనిపిస్తుంది. సో నేనైతే థర్టీ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి అయితే ఉంచుతాను, తర్వాత తీసి అయితే ఫ్రై చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టి అయితే తీసుకున్నాను. థర్టీ మినిట్స్ తర్వాత అయితే తీసుకున్నాను. అంటే ఇంతసేపు ఎందుకు ఉంచానంటే మసాలా అంతా చేపలకైతే బాగా పడుతుంది కాబట్టి బాగా పడుతుంది. సో అందుకనే థర్టీ మినిట్స్ అయితే ఉంచాను. సో మీరైతే వన్ అవర్ కూడా ఉంచుకోవచ్చు, అప్పుడు ఇంకా టేస్టీగా వస్తుంది. సో సో ఫ్రెండ్స్ తర్వాత అయితే కళాయి స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. సో మీ చేపలకు తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోకండి, అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదు కదా. సో లైట్గా ఆయిల్ వేసుకోండి. సో ఆయిల్ హీట్ అయ్యాక మనం బాగా నానబెట్టి ఉంచుకున్న చేపలను అయితే ఇందులో ఫ్రై చేసుకోవాలి, వేసుకోవాలి. కొంచెం అయితే ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక సో ఆయిల్ అయితే కొంచెం అయితే హీట్ అవ్వాలి. ఈ హీట్ అయ్యాక అప్పుడు చేపలు అయితే వేసుకోవాలి. సో చూడండి, నేనైతే ఓన్లీ చేపలే తీసుకున్నాను, ముక్కలు తీసుకోలేదు. సో ఇవైతే ముక్కలు చేస్తే బాగోదు, సో అందుకే చేప మొత్తం తీసుకున్నాను ఫ్రైకి అయితే. సో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది చేపల ఫ్రై అయితే. మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా. సో నేనైతే రెండు ఈ కళీలోనైతే రెండు చేపలే పడతాయి కాబట్టి రెండే వేసాను. సో చిన్న కళీ కాబట్టి రెండు చేపలు పట్టింది, రెండే వేసాను. సో నాకైతే మాత్రం ఎక్కువగా అయితే చేపల పులుసు అంటేనే ఇష్టము. ఫ్రై ఫ్రై కూడా తింటాను, కాకపోతే అప్పుడప్పుడు తింటాను. ఫ్రై అయితే ఫ్రై ఎక్కువ అయితే చేయను, ఎక్కువగా చేపల పులుసే చేస్తాను. సో మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడో ఒకసారి చేసినా సరే టేస్టీగా చేస్తాను, మీరు ట్రై చేయండి ఏంటి ఓకేనా. మర్చిపోకుండా అందరూ ట్రై చేయండి, చేపల ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. చూడండి చక్కగా వేగుతుంది కదా. సో నేను ఎప్పుడు చేపలు ఫ్రై చేసినా సరే ఇదే కళీలో ఫ్రై చేస్తాను, అంటే కళీకి అంటుకోకుండా బాగా వస్తాయి కాబట్టి దీంట్లోనే ఫ్రై చేస్తాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, చేపలు అయితే చక్కగా వేగుతున్నాయి. సో చక్కగా వేగాక ఉడికాక తీసుకొని తినేయడమే. సో మీరు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూడండి, చేపలు అయితే చక్కగా వేగుతున్నాయి. కానీ చేపలు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మాత్రం ఆయిల్ దగ్గరుండే దగ్గరుండి మాత్రం ఫ్రై చేసుకోకండి. కొంచెం ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం దూరంగా ఉండి అయితే ఫ్రై చేయండి, ఎందుకంటే ఆయిల్ నూనె అయితే తుల్లుతుంది. సో జాగ్రత్తగా చేయండి ఎవరైనా చేస్తే మాత్రం.
సో ఇవైతే బాగా ఫ్రై అయిపోయి తీసుకోవాలి ప్లేట్లోకి. సో చాలా బాగుంటుంది ఫ్రై మాత్రం, మీరు ట్రై చేయండి. నేనైతే సింపుల్ మెథడ్లో చూపించాను, మీరు ట్రై చేయండి. నా స్టైల్లో నేనైతే చూపించాను, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో నేనైతే ఎప్పుడు ఫ్రై చేసినా సరే ఇదే ఇలాగే చేస్తాను, మీరు ట్రై చేయండి. సో ఇంకా ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటున్నాను. ఇంకా టూ ఉన్నాయి. సో ఇలా నెమ్మది నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఎవ్వరు కంగారు మీద చేయకండి, ఇప్పుడే చెప్తున్నాను. అందరూ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం చేపల ఫ్రై అనే కాదు, ఏదైనా చికెన్ పకోడీ ఫ్రై కానీ బజ్జీలు కానీ ఏమైనా సంథింగ్ ఏమైనా సరే ఫ్రైలు మాత్రం ఆయిల్లో ఫ్రైలు చేసుకుంటే మాత్రం చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి మెయిన్. ఎందుకంటే నాకు ఇలాంటి అనుభవం, నూనె అయితే తుల్లింది. ఇదిగో నాకు కూడా ఒకసారి అయితే ఫ్రై చేసినప్పుడు అయితే మాత్రం నూనె అయితే తుల్లిపోయింది. సో ఇదిగో ఇదంతా మొత్తం కాలిపోయింది, ఇదంతా నూనె తుల్లిపోయి ఇలాగే ఫ్రై చేసినప్పుడు సడన్గా నూనె ఫ్రై ఎక్కువగా తుల్లిపోయింది. సో ఇదంతా కాలిపోయింది. అందరూ జాగ్రత్తగా చేయండి ఫ్రై చేసుకుంటాం చేసుకునేటప్పుడు మాత్రం. చేపల ఫ్రై కాదు, ఎనీ ఎనీ ఏమైనా సరే ఏ ఫ్రైలు చేసినా సరే, అంటే మీరు ఆయిల్ ఫుడ్ ఏమైనా చేస్తే మాత్రం దూరంగా ఉండి జాగ్రత్తగా ఉండి చేయండి. సో ఫ్రెండ్స్ చూడండి, ఇవి కూడా అయిపోయాయి, మొత్తం చేపలన్నీ వేగిపోయాయి. మొత్తం చేపలన్నీ అయితే ఫ్రై చేస్తాను. సో అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. చేపలు ఫ్రై చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి అందరూ. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే చేపల ఫ్రై అంతా అయిపోయింది. స్టవ్ అయితే ఆపేస్తాను చూడండి ఇదిగా. సో ఇలాగ సర్వ్ చేసుకొని ఇంకా దీంతో సో ఫ్రెండ్స్ చూడండి, చేపల ఫ్రై అయితే అయిపోయింది. సో దీంతో ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి ఇది మీకే. సో నిమ్మకాయ పిండుకొని తింటే మాత్రం ఎంత టేస్టీగా ఉంటుందో, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మీకు ఫ్రై ఇష్టమా చేపల పులుసు ఇష్టమా కామెంట్ చేయండి ఏంటి, ఓకేనా. చాలా బాగా వచ్చింది. ఇంకా ఆనియన్ తింటే మాత్రం చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. సేమ్ ఇదే స్టైల్లో అందరూ ఫ్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది, చాలా సూపర్గా వస్తుంది. కావాలా మీకు? వేడి వేడిగా ఇలా ఫ్రై చేసుకొని ఈవినింగ్ టైంలో తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. అసలు ఇలా ఇంట్లో చేసుకొని తింటే మాత్రం రెస్టారెంట్ స్టైల్ కంటే, రెస్టారెంట్లో రుచి కంటే మనం చేసుకున్న రుచే మనకైతే నచ్చుతుంది. సో అందరూ బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే అందరూ తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్ అందరికీ వీడియో చూసిన అందరికీ thank you so much అండి. ఇంతవరకు వీడియో చూసిన అందరికీ thank you. అలాగే లాస్ట్లో అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, కొంచెం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి కొంచెం అందరూ సపోర్ట్ చేయండి. ఏంటి ఓకేనా? ఇది బాయ్ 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 ఫ్రెండ్స్ అందరికీ.